కర్నూలు పాణ్యం నియోజకవర్గాల సమావేశంలో కూటమి మోసాలపై యువత మేలుకో సమావేశంలో నంద్యాల జిల్లా అధ్యక్షుడు పాణ్యం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి కామెంట్స్. నియోజకవర్గంలో ఏ రైతుకు అన్యాయం జరగరాదని మంత్రులు అధికారులతో మాట్లాడి అభివృద్ధికి కృషి చేశా. కాటసాని కూటమి ప్రభుత్వం పాలనలో రైతులకు గిట్టుబాటు ధర లేక ఉల్లి పచ్చి మిర్చి రోడ్లపై వేశారు. వైసీపీ చేసిన అభివృద్ధి పనులకు టీడీపీ నాయకులు భూమి పూజలు చేసుకుంటున్నారు. రైతులు పండించిన మొక్కజొన్న పంటను కొనడంలో ప్రభుత్వం విఫలమైంది. రాజకీయ నాయకులకు గెలవడం ఓడిపోవడం సర్వసాధారణమన్నారు.
చెప్పాలన్న ఉద్దేశంతోనే ఎలక్షన్ ముందర వచ్చి తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్క ఆడ నీకు 15,000 అని చెప్పి ఇంట్లో ప్రతి ఒక్క అక్క చెల్లెలు వాళ్ళకు మాకు నెలకు 4,500 వస్తాయి. సంవత్సరానికి దగ్గర దగ్గర ఓటేసిన పరిస్థితి మనం చూడదు. కానీ ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఒక మంత్రి గారు చెప్పడం జరుగుతుంది, అక్క చెల్లెలకు ఆడబిడ్డ నిధికి ఇస్తే ఈ రాష్ట్రం దివాళా తీయాలి. ఖచ్చితంగా తెలుగుదేశం నాయకులు
ఇప్పుడు కేక్ కట్ చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి.
అంటే అన్ని అయిపోయినాయి, సూపర్ 6 అన్ని అయిపోయినాయి. ఎక్కడ సూపర్ 6 అయిపోయినాయి? నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేకున్నారు? అదేవిధంగా ఆడబిడ్డ నిధి కింద ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఇవన్నీ కూడా ఇవన్నీ చెప్పకుండా అయిపోయినాయి మొత్తం అంతా కూడా మాట్లాడే వాళ్లకు నాలుగే మందేమో అని అనుకునే పరిస్థితులు ఉంటే తెలుగుదేశం నాయకులకు ఇవన్నీ కూడా ఆడబిడ్డ నిధి కానీ ఈ నిరుద్యోగ భృతి కనపడే పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ అన్నిటికంటే ముఖ్యంగా రైతులకు గిట్టుబాటు ధర. అదే గవర్నమెంట్లో ఆనియన్స్ మొత్తం ఎక్కడన్నా బరగొడ్లకు పోసి రోడ్ల మీద పోసిన పరిస్థితి జగనన్న గవర్నమెంట్లో జరిగింది. మీ గవర్నమెంట్లో జరగడం మొత్తం రైతులు ఉల్లి రైతులంతా నష్టపోయారు. మీరేదో మేము హెక్టార్కు 50,000 ఇస్తాము, ఎంతవరకు ఇచ్చినారు? కనీసం మీరు ఆనియన్స్ కొనేటోళ్ళకు కూడా ఇంకా సగం మందికి ఇంకా ఇప్పటికి డబ్బులు వేయలేదు. అంటే మిమ్మల్ని ఏ విధంగా? అదే పక్క తెలంగాణ రాష్ట్రంలో వడ్లు 2,200, గవర్నమెంట్ 500 ఇస్తుంది, 2,700. మీరు కనీసం 1,800.